నమస్తే, welcome to iDream special drive. కొత్త సంవత్సరం వస్తుందంటే ఆ సందడే వేరు. ఆ సెలబ్రేషన్ కోసం చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. పార్టీలు ఎక్కడ ప్లాన్ చేయాలా అంటూ కొన్ని రోజుల ముందు నుంచే హడావిడి చేస్తూ ఉంటారు. అలా ప్లాన్ చేసిన పార్టీల్లో వంట సెల్ఫ్ చేసుకుని కష్టపడే కన్నా ఆన్లైన్లో అయితే చాలా వెరైటీలు దొరుకుతాయని మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ను పూర్తిగా ఎంజాయ్ చేయాలంటే ఆన్లైన్లో ఆర్డర్స్ ఇవ్వడమే బెటర్ అని చాలా మందికి ఉంటుంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఫుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇక ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని అనుకున్నాక చేతిలో స్మార్ట్ ఫోన్కు పని చెప్పాల్సిందే. ఇక పార్టీకి వచ్చే వారిలో టేస్ట్కి తగ్గట్టుగా ఆర్డర్స్ పెట్టేస్తూ ఉంటారు. ఇలా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో వచ్చిన ఒక ఆర్డర్ చూసి Zomato CEO ఆశ్చర్యపోయారు. వామ్మో, ఎంత ఆర్డరా అంటూ ట్వీట్ చేశారు. తనకు పార్టీలో జాయిన్ అవ్వాలని ఉందని కూడా ట్వీట్లో పేర్కొన్నారు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, కోల్కతాలోని ఓ వ్యక్తి చేసిన పనికి ఫుడ్ యాప్ Zomato యజమాని ఆశ్చర్యపోయారు. అతడు 10, 20 కాదు, ఏకంగా 125 రుమాలి రోటీలను జొమాటోలో ఆర్డర్ చేశాడు. దీంతో ఆ సంస్థ CEO Deependra Goyal Twitter వేదికగా స్పందించారు. ఆ పార్టీకి వెళ్లాలని ఉందంటూ తన కోరికను బయటపెట్టారు. ఒక్క ఆర్డర్లోనే 125 రుమాలి రోటీలు ఆర్డర్ చేశారు. ఆ పార్టీకి నిజంగా వెళ్లాలనిపిస్తుంది అని గోయల్ పోస్ట్ చేశారు. ఈ ట్వీట్ ప్రస్తుతం వైరల్గా మారింది. ఇది ఈనాడు స్పెషల్ డ్రైవ్. మరొక అంశం.